Down down J C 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 down down. అధికారి అధికారులు అధికార అవినీతి అధికారులు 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 గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులను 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 జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్. అవినీతి వెంకటరెడ్డిని అవినీతి వెంకటరెడ్డి అవినీతి వెంకటరెడ్డి అవినీతి వెంకటరెడ్డి అవినీతి వెంకటరెడ్డిని అవినీతి వెంకటరెడ్డిని అవినీతి వెంకటరెడ్డిని జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్. గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులను గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులను గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులను జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్. అవినీతి వెంకటరెడ్డిని అవినీతి వెంకటరెడ్డిని అవినీతి వెంకటరెడ్డిని అవినీతి.
బొల్లు రాజిరెడ్డి, గ్రామం ఊరుగొండ, దామెర మండలం, హనుమకొండ జిల్లా వాసులం. Nagapur to Amaravati one sixty three G భూబాధితులం మేమందరం. మాకు పంతొమ్మిది వందల గ్రీన్ ఫీల్డ్ భూమి రైతులకు పంతొమ్మిది వందల యాభై ఆరు చట్టం వేసిండ్రు ఒకటి. రెండోది పది సం- గత ప్రభుత్వం పది సంవత్సరాల నుండి రిజిస్ట్రేషన్ల రేట్లు సవరణ చేయలేదు. మళ్ళొకటి కరోనా టైంలో భూములు ఇంటి ఇంటి ఆఫీసులలో ఉండి సర్వే చేసిళ్ళు, సరి అయిన ధరలు నిర్ణయించలేదు, ఏం లేదు. గత ప్రభుత్వం రేట్లు సవరణ చేయకపోవడం వల్ల గ్రీన్ ఫీల్డ్ హైవే రైతులకు అన్యాయం జరుగుతుంది. గత కలెక్టర్లు గారు కలెక్టర్ నివేదిక గారు మార్కెట్ ధరలు రాసిళ్ళు, రాసినా కూడా ఇప్పుడున్న జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్లు డబ్బులు ఇస్తామన్నా కూడా కలెక్టర్లు ఇవ్వనివ్వడం లేదు. ఆ రాజకీయ నాయకులు డబ్బులు ఇవ్వమంటున్నారు, ఎన్హెచ్ఐ వారు ఇవ్వమంటున్నారు. ఆ కలెక్టర్ గారు కూడా ఇస్తానన్నా కూడా ఈ జాయింట్ కలెక్టర్ గారు అవినీతి అనకుండా మా రైతుల తరపున శాపమై మారి మాకు డబ్బులు ఇవ్వనివ్వడం లేదు. మేము గత గత ప్రభుత్వ గత కలెక్టర్ గారు అమరాపాల్ గారు ఆరపల్లె వంగపాడు రోడ్డు రైతులను మాట్లాడి ఒప్పించి మెప్పించి రైతులకు ఉన్న మార్కెట్ కంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి చేసింది. ఈ కల వరంగల్ కలెక్టర్ కూడా ఆ ఎయిర్పోర్ట్ విషయంలో రైతులతో మాట్లాడి మార్కెట్ రేట్ కంటే ఒక రెండు రూపాయలు ఎక్కువనే ఇస్తున్నారు. ఆ హైదరాబాద్ లో ఆ పెట్రోల్ అంటే మైనార్టీ వాళ్ళకు కూడా ఆ రేట్లు మాట్లాడి కలెక్టర్లు మార్కెట్ రేట్ ఉన్నదానికంటే ఎక్కువ ఇస్తున్నారు. మా వరంగల్ మా హనుమకొండ మాత్రం గ్రీన్ ఫీల్డ్ రైతులను ఎప్పుడు ఆలోచించకుండా మార్కెట్ రేటే ఇవ్వమంటున్నాం మేము, దానికి కూడా రేట్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నాడు. సరి అయిన ధర ఇవ్వడివ్వడం లేదు. కలెక్టర్ గారు, రాజకీయ నాయకులు, ఎన్హెచ్ఐ వారు రేట్లు ఇవ్వన్నా కూడా ఈయన అనకొండ అవినీతి పరుడై శాపమై మాకు రైతులకు డబ్బులు ఇవ్వనివ్వడం లేదు. ఇతను శిక్షించి ఇతన్ని మాకు చాలా సంతోషంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది.
అంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది.
ఆయన ఆస్తులన్నీ గవర్నమెంట్ గారు జప్తు చేసి జప్తు చేసి ఆయన చాలా శిక్షించి జైల్లో చిప్పకూడు తినిపించాలని మేము కోరుకుంటున్నాం.
మేము లోపల
నా పేరు బూర్గుల రామచంద్రరావు, మాది పోచారం గ్రామం, హన్మకొండ జిల్లా. నిన్నటి రోజున మన జాయింట్ కలెక్టర్ గారు ఏ వెంకటరెడ్డి గారు అవినీతి అధికారులకు చిక్కడం చాలా సంతోషకరమైన విషయము. ఇతను అవినీతి అనకుండా ప్రతి ఒక్కరితోని ప్రతి ఒక్కరి దగ్గర చిన్న పెద్ద ఎవరు చూడకుండా ప్రతి ఒక్కరి దగ్గర లంచం తీసుకుందే ఈయన ఫైలు జరగడం లేదు. ఈ విధంగా చాలా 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 మంది సఫర్ అవుతున్నారు, చాలా మంది ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మా గ్రీన్ ఫీల్డ్ హైవే బాధితులకు రెండు నాలుగు రెండు సంవత్సరాల నుంచి ఇతను ఇబ్బంది పెడుతున్నాడు. మాకు స్టార్టింగ్ లో మూడు లక్షలు అవార్డు ఇస్తామని నోటీసులు పంపడం జరిగింది. ఈ ఏసారి మూడు లక్షలు నోటు మూడు లక్షలు ఇస్తావా అని నేను రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి. ఆ రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ నా ముఖాన కొట్టిండు. మీ ముఖానికి మూడు లక్షల కంటే ఎక్కువనా, ఇవే తీసుకోండి, సావండి, బతకండి, మా దగ్గర రాకని ఈ నా ఈ పేపర్ను నా ముఖాన కొట్టడం జరిగింది. అప్పటి నుంచి వెళ్ళి ఏసీ గారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ధరలు పెంచడం లేదు, మా రైతులకు అన్యాయం చేస్తున్నారు, బహిరంగ మార్కెట్లు ఇవ్వడం లేదు. రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఎవరైనా బహిరంగ మార్కెట్ ఇచ్చి తీసుకెళ్ళాలి, కానీ వాళ్ళ ఇష్టారీతిన తక్కువ అతి తక్కువ చౌకగా తీసుకోవడం జరుగుతుంది. అమరావతిలో రైతులకు భాగస్వామ్యంతో ఒక ఫార్టీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళ భూములు తీసుకుంటున్నారు. మాకు అలాంటిది కూడా లేదు. ఒక భూ ఒక గుంట పోతే ఇవాళ గుంట దొరికే పరిస్థితి లేదు. ఈ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ మాకు ఆ న్యాయం చేయట్లేము చేయడం లేదు. ఇవాళ చాలా సంతోషం చాలా సంతోషకరమైన వార్త ఏంటంటే ఏ వెంకటరెడ్డి గారు అవినీతిలో చిక్కుకోవడం మాకు శుభపరిణామం. ఇకనైనా కలెక్టర్లు కానీ జాయింట్ కలెక్టర్లు కానీ ఎవరైనా మాకు బహిరంగ మార్కెట్ చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
నేను ఒక నిమిషం పత్రికా ముఖంగా జేసీ వెంకటరెడ్డి గారిని బహిరంగంగా ఉరి శిక్ష వేసి ఉరి తీయాలి. లేని లేని పక్షంలో ఈ అని అవినీతి అధికారులు పెరిగిపోతున్నారు. ప్రతి చోట అవినీతే ఉన్నది. పోలీస్ స్టేషన్ పోతే లంచమే, ఎంఆర్ఓ.